సమస్తము జరిగిస్తున్న విధమును బట్టి దేవునికి హృదయాంతరంగంలో నుండి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం.
ఏ ఒక్కరూ నిర్లక్ష్య వైఖరితో ఉండద్దు. హృదయాంతరంగంలో నుండి సర్వశక్తుడైన దేవుడు, మంచి చేసే దేవుడు, మేలు చేసే దేవుడు,
నీకే మహిమ, నీకే మహిమ కలుగును.
గొప్ప దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. నీ చేయి నడిపింది ఆద్యంతము, నీ చేయి నడిపింది ఆద్యంతము. నా శక్తితోనైతే అసాధ్యము, నా శక్తితోనైతే అసాధ్యము. సంతృప్తి పరచావు యేసు వందనము. ఆశ్చర్య కార్యాలు చేయుటే నీ తరము. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. మన కొరకు సమస్తము సమకూడి జరిగిస్తున్న సర్వాధికారికి మనలను అప్పగించుకున్నటకు ఇష్టపడగలిగితే ఈ దినమును కూడా మన జీవితంలో గొప్ప కార్యాలు చేయటకైన సమర్థుడై ఉన్నాడు. ఉన్నతమైన దేవుడు, సజీవుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. మన స్థితి ఏమైనప్పటికీ, మన పరిస్థితి ఏమైనప్పటికీ కూడా మన బ్రతుకులను సరి అయిన మార్గంలో నడిపిస్తూ, త్రోవలను సరళము చేస్తూ, జీవ మార్గంలో నడిపిస్తూ అనేకులకు ఆశీర్వాదం నడిపించే దేవుడు. హృదయాంతరంలో దేవునికి స్తుతులు చెల్లిద్దాం. కృతజ్ఞత కలిగి ఆయన ఆరాధన చేసుకుందాం. తలపెట్టిన ఆలోచన ఫలభరితంగా చేసావే. తలపెట్టిన ఆలోచన ఫలభరితంగా చేసావే.
ఆనంద డోలికల్లో ముంచావే, నీ అందు నమ్మకాన్ని పెంచావే. ఆనంద డోలికల్లో ముంచావే, నీ అందు నమ్మకాన్ని పెంచావే. సంతృప్తి పరచావు యేసు వందనము, ఆశ్చర్య కార్యాలు చేయుటని తరము. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. నీ చేయి నడిపింది ఆద్యంతము, నీ చేయి నడిపింది ఆద్యంతము. నా శక్తితోనైతే అసాధ్యము. ఒప్పుకుందామా? నా శక్తితోనైతే అసాధ్యము. సంతృప్తి పరచావు యేసు వందనము, ఆశ్చర్య కార్యాలు చేయుటని తరము. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. సర్వశక్తి కలిగిన దేవుడు మన ఆటంకములను తొలగించి అనుకూల పరిస్థితులు అనుగ్రహించి మనలను గౌరవవంతమైన స్థితిలో దేవుడు నిలబెట్టే దేవుడు. మనల్ని వర్ధిల్ల చేయుటకు అనేకమైన విస్తారమైన తలంపులు మన యెడల కలిగి ఉన్న దేవుడు. ఎదురొచ్చిన ఆటంకము అనుకూలంగా మార్చావే, ఎదురొచ్చిన ఆటంకము అనుకూలంగా మార్చావే. కన్నీటి బిందువుల్ని తుడిచావే, అత్యంత గౌరవంతో నిలిపావే. కన్నీటి బిందువుల్ని తుడిచావే, అత్యంత గౌరవంతో నింపావే. సంతృప్తి పరచావు యేసు వందనము, ఆశ్చర్య కార్యాలు చేయుటని తరము. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. నీ చేయి నడిపింది ఆద్యంతము, నీ చేయి నడిపింది ఆద్యంతము. నా శక్తితోనైతే అసాధ్యము, నీ శక్తితోనైతే అసాధ్యము. సంతృప్తి పరచావు యేసు వందనము. ఆశ్చర్య కార్యాలు చేయుటే నీ తరము. సంతృప్తి పరచావు యేసు వందనము. ఆశ్చర్య కార్యాలు చేయుటే నీ తరము. సమకూర్చి నా కొరకు ప్రతి అంశము జరిగించినావు ఈ ఘన కార్యము. దేవునికి మహిమ కలుగు.